ఏమండి, ఫోన్ ఫోన్ కొంచెం వెనక్కి పట్టండి. అవును.
బాబు
ఎందుకు అంత దగ్గరికి?
వచ్చాడు చెప్పలే ఏ ఓటేసి మళ్ళీ రాను అని.
ఇది ఒకటి నిన్న ఎర్రగా ఉంది, ఫ్రీ అయింది నైట్.
రాజేశ్వరం గుడి కాడి నుంచి సుబ్బయ్య గారి గుడి కాడ తోసుకుంటూ వచ్చేసారు.
మనం ఎవరైనా వచ్చాక మనకి మనం దెబ్బలతో మనం వెళ్ళినప్పుడు ఓటేయడానికి ఎవరైనా కొండ కొండ
కొట్టుకొండయ్య.
ఇది
కొట్టు శ్రీను అతను వాలంటరీగా రిజైన్ చేసి దీంట్లో బూత్లో ఏజెంట్ కింద ఉన్నాడు.
బూత్లో ఉన్నాడు. అడుగు అని వదిలేశాను మంచితనంతో.
ఇది నాకు అప్పటి వరకు తెలియదు. ఓటు నేను ఓటేసాకే వెళ్తాను, నేను హాస్పిటల్ వెళ్ళాలని చెప్పి ఓటేస్తాకి వెళ్ళాను. అందరికీ దండం పెట్టి నమస్కారం అమ్మ, ఈ రౌడీ పరిపాలన చూడండి, ఇదిగో ఎలా కాస్తుందో, నేను ఎంతమందితో దెబ్బలాట చేస్తానో మీకు తెలుసు, నాకు యాభై రెండు సంవత్సరాలు, ఎవరినైనా ఎక్కడైనా కొట్టాను, ఇలా కొట్టి పంపారు నన్ను, ఓటేసి వెళ్తాను, మీరు ఆలోచించుకుని ఓట్లు వేసుకోండి అన్నారు. ఆ మాట అన్నందుకు ఇక ఆడ ఇష్టం వచ్చినట్టు ఆడ రెచ్చిపోతాడు, ఎక్కడెక్కడ చూసుకోవాలి.
భరోసా
ఒక మా వాళ్ళు ఉన్నాడు, ఆడే కాడ చేస్తున్నాడు.
బాగుందండి. మనమే మనమే.
ఎన్నికలు సజావుగా జరిపించడానికి ఎన్నికల కమిషన్ కూడా ఎంతో కష్టపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో తెగించి పోరాడినటువంటి మా నాయకులకి, మా కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు వాళ్ళు చేసినటువంటి ఈ దాడులకు సంబంధించినటువంటి ఎవరైతే దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు వైద్య విషయంలో కానీ, వాళ్ళ కుటుంబాలకి ధైర్యం కల్పించే దానిలో కానీ మా వంతు పాత్రనే మేము పోషిస్తున్నాం. రేపు రాబోయేటువంటి ఫలితాల్లో వన్ సైడ్ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల నుంచి కూడా ఈ జగన్ని తరిమి కొట్టాలని చెప్పి ఇక్కడికి వచ్చి ఓటేసేది కూడా సందర్భాలు. మరి అలాంటి వారందరినీ కూడా యొక్క రుణం తీర్చుకోలేము. హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ ఏదో ఒక జాతర మాదిరిగా జనమందరం కూడా రావటం, ఇంత పెద్ద ఎత్తున పర్సంటేజ్ నమోదు చేయటం మరి ఒక చరిత్ర ఇది. దీని అందరికీ కష్టపడినటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ పార్టీకి సంబంధించినటువంటి సామాన్య కార్యకర్త దగ్గర నుండి పార్టీ అగ్రనాయకత్వం దాకా ప్రతి ఒక్కరూ కూడా వీరోచితంగా పోరాడాడు. ఆ ఫలితాల్ని రేపు మనం చూడబోతా ఉన్నాం. ఎవరైతే ఎలాంటి ఎప్పుడూ లేని సంస్కృతి ఎలక్షన్లో దాడి చేసి భయపెట్టి బూతుల్ని క్యాప్చర్ చేసుకోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఎన్నికలకు వెళ్ళారో వాళ్ళకి తగిన గుణపాఠం ఇప్పుడు ప్రజలు ఓటు రూపంలో చెప్పారు. రేపొద్దున్న వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకే చుట్టుకోబోతా ఉన్నాయని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.